ఆడాలి ఏడు మీ సావు, ఈడాలి ఏడు మీ సావు, పాల్గంటి గుట్టల మీద పాడే ఊల బండున్నది, అమ్మ బాయి గడ్డున్నది. అమ్మ బాయి గడ్డ కాడ దొంగలుండ దోన బండ బొమ్మ మేడు చెట్టు కింద పండిండమ్మ మీ సావు ఇద్దరి పెట్టు రొమ్మున్నది. పుట్టిండాడు పులి పిల్ల కందలూరి తాలూకాల. పుట్టిండాడు పులి పిల్ల కందాలూరి తాలూకాల. ఆడాలి ఏడు మీ సావు, ఈడాలి ఏడు మీ సావు, పాల్గంటి గుట్టల మీద పాడే ఊల బండున్నది, అమ్మ బాయి గడ్డున్నది. అమ్మ బాయి గడ్డ కాడ దొంగలుండ దోన బండ బొమ్మ మేడు చెట్టు కింద పండిండమ్మ మీ సావు ఇద్దరి పెట్టు రొమ్మున్నది. పుట్టిండాడు పులి పిల్ల కందలూరి తాలూకాల. పుట్టిండాడు పులి పిల్ల కందాలూరి తాలూకాల. ఎల్మల్లి అని ఎదల కాడ ఎద్దులల్ల ఇంటి కాడ ఇంటి పేరు గుర్రాలు. ఇంటి పేరు గుర్రాలు, తండ్రి పేరు బంద్య సాబు. ఇంటి పేరు గుర్రాలు, తండ్రి పేరు బల్య సాబు, తల్లి పేరు వాసభీమి, తాత పేరు కాశిమ సాబు, ముత్తువ తాత మాదర్ సాబు. ఓనపర్తి రాజగారు శంకారమ్మ. ఓనపర్తి రాజగారు గద్వాల రాజగారు కొల్లాపూరి రాజగారు ప్రేమతోని సాధిన కొడుకు. మలయాళ ఇజ్జ వస్తుంది, కరిన కోట ఇజ్జ వస్తుంది. అరే అమ్రవాద తాలూకాల అడవి నేర్చుకున్నాడంట సుక్క వంటి మీ సావు పిక్కల్లాలే తాయితాలు. సబాసు పిక్కల్లాలే తాయితాలు, ఎన్నులాలే తాయితాలు.
వాని ముచ్చిడి గుంతలున్నాయి తన్ని 33 సాబ కప్పి అర్ధ గంట కాక ముందు పట్ట పగులే పోయిండంట. సమస్థానం శంకరమ్మ రాజగారిని అడిగిండంట. అరే రాజగారు శంకరమ్మ దొంగ బుద్ధి చానొచ్చింది, భీమ గడియ పుట్టిందమ్మ కాలం ఓత రాజగారు.
శాబాష్ తీవ్ర నాయక. నోరు పోయింది పాడి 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 పాడి. కలిసిన రాష్ట్రపతి కలిసిన, నేను కలిసిన వాళ్ళే లేరు, నేను పాటలు పాడిన వాళ్ళే లేరు. నేను ఇంత టైం అయింది, కళ్ళు దాగా, సార దాగా, సరాయి దాగా, గుడంబ దాగా, బీరు దాగా, బీడిని కూడా దాగా. నా గతి నేను
ఇప్పుడు ఎట్లా ఉంది? ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు నువ్వు పాట పాడినందుకు?
నాకు చాలా మంచిగా ఉంది, సంతోషం.
ఏమన్నారు? పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు?
పవన్ కళ్యాణ్ సార్ కలిసిన మాట్లాడినా షబ్బాస్ అన్నాడు, నువ్వు ఆన్సరం కిరీట్ ఉందా అన్నాడు.
ఆ! ఆ! ఆ!
నా యాన్స్ కాని చూపించిన, నా యాన్స్ కానికి ఆయన పాట పాడిండు, పవన్ కళ్యాణ్ సినిమా వచ్చింది.
ఆ! ఏమన్నా బయట డైరెక్టర్స్ గిట్ల ఏమన్నా ఫోన్లు వచ్చినాయా? మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆఫర్స్ ఏమైనా వస్తున్నాయా?
వందల బోన్లు వందలు దాటినాయి.
ఆ! ఆ!
అయితే ఎప్పుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ అవార్డు ఇచ్చినప్పుడు అప్పుడు వచ్చినాయి ఫోన్లు, మళ్ళీ ఇప్పుడే వచ్చినాయి ఫోన్లు.
హ్మ్. హ్మ్. ఓకే. పవన్ కళ్యాణ్ సార్ ఏమంటుండు ఇప్పుడు? ఎందుకంటే చాలా మంది ఆయన ఇప్పుడు ఏపీ, తెలంగాణలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా చాలా ఫేమస్ ఉన్నాడు పవన్ కళ్యాణ్.
అవును, చాలా గొప్ప ఆయన.
ఇప్పుడు
కానీ నేను అనుకోలే ఇంత పెద్దోడు ఆయన, నేను అనుకోలే.
ఆ! మీరు ఎంత
ఆయన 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 బండ్లు, ఆయన మంది, ఆయన చూసేటాలకే అనుకున్నా చాలా పెద్దోడు అని.
హ్మ్.
అప్పుడు వచ్చినాం.
ఎట్లా ఆళ్ళ ఫ్యాన్స్ నుంచి ఎలాంటి అభినందనలు వస్తున్నాయి మీకు?
చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు ఉండరు. చాలా మంది మన దేశం మంది పిల్లలు మొత్తం ఆయన ఆయన అభిమానులు ఎంతో మంది నాకు శాలువాలు కప్పుతున్నారు, ఎంతో మంది సమ్మానాలు చేస్తున్నారు, చాలా మంది చాలా మంది సంతోషపడుతున్నారు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. ఇప్పుడు మన ఊర్లో ఎట్లా ఉంది? మీ ఊర్లో ఎట్లా ఉంది?
నా ఊర్లో ఎంతమంది నేను ఊరుకోలే, ఇప్పుడు పోతున్నా, ఇప్పుడు పోతున్నా, వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
ఏమంటారు? ఆ! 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 ఆ!
నా ఇల్లు ఫోటో తీసుకుంటారంట నా కొరకు.
ఓకే. ఆ!
చాలా కలసలో మొగులయ్యా అన్నాడు, అయిపోయింది.
ఆ!
తమిళనాడు చెన్నై పోయినా పాట పాడొచ్చిన చెన్నైలో ఆ సార్కు టీవీ సినిమా పాట చాలా గొప్ప అన్న పాడినందుకు కూడా ధన్యమే.
ఆ! హ్మ్. ఆ! ఇప్పుడు
మళ్ళీ నేను కలవాలి, మళ్ళీ ఒక్క పాట పాడాలి అనుకుంటున్నా, మళ్ళీ అవకాశం ఇవ్వాలి సార్ నాకు చాలా సంతోషం.
ఓకే. ఆ! ఓకే. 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 చిరంజీవి సార్ గిట్ల ఏమన్నా ఫోన్ చేసినా కేసీఆర్ నుంచి గిట్ల ఏమన్నా వచ్చినాయా మళ్ళా?
నాకు మంత్రి శ్రీనివాస్ గౌడ్ వాళ్ళు టీవీలో నడుస్తుంటేనే మాట్లాడారు, చాలా గొప్ప కార్యం చేసి మైమనాథ్ శ్రీనివాస్ గౌడ్ సారు పెద్ద పెద్దలు మాట్లాడారు.
హ్మ్. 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 ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది నీకు?
మొగులయ్య
ఎందుకంటే ఒకటేసారి ఒక మెగాస్టార్ తమ్ముడు పవన్ కళ్యాణ్ దాంట్లో మీరు పాట పాడారు కాబట్టి ఎట్లా అనిపిస్తుంది?
చాలా గొప్ప కార్యం ఇది.
హ్మ్.
మన దేశానికే గౌరవం తెచ్చిన, మన జిల్లా మహబూబ్ నగర్ మన జిల్లాకే పేరు తెచ్చిన, రాష్ట్రానికి పేరు తెచ్చిన, ముఖ్యమంత్రి అవార్డు తెచ్చిన, ప్రధానమంత్రి అవార్డు తెచ్చిన, రాష్ట్రపతి అవార్డు తెచ్చిన, రాష్ట్రపతి కలిసిన, మినీ మోటార్లు పోయిన 8వ తరగతి సోషల్ బుక్కుల నా పాఠం పెట్టిండ్రు.
పవన్ పవన్ అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సోషల్ బుక్కుల ఎస్ఐ కొలువుల నా పాఠం ఉంది మొగులయ్య అని.
హ్మ్.
వచ్చినా సార్ 8వ తరగతిలో ఇగో ఈయన పిహెచ్డి చేసిండు నా పాటల మీద.
ఆ! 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 ఆ!
పిహెచ్డి చేసి 8 ఏళ్ళు, 8 ఏళ్ళు, ఆరేడేళ్ళు నా ఎంబడి తిరిగిండు.
హ్మ్. ఆ! ఆ! ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరిప్పుడు మీ?
పేపర్ మంచి చేసుకోండి. నేను సమ్మానం చేసిన మొదలే కానీ. పేపర్.